ఓకే, రెడీ అయిపోయాను. ఇంకా అంగన్వాడీకి అయితే వెళ్తాను.
తీసుకొచ్చావా?
నాయన ఎంత బరువు ఉన్నాయి అసలుకి.
ఏ
ఎగ్స్ మేము వెళ్ళేటప్పుడు కవర్ తీసుకుని వెళ్ళా, ఇంకా అందుకే ఆంటీ అట్టపెట్టెలో పెట్టించింది.
అవునా, ఇవన్నీ ఇచ్చారా?
నెక్స్ట్ వీక్ కూడా ఇచ్చేసింది, అందుకే ఎన్ని సరుకులు వాడియాలి.
పోనీ. బెల్లం ఏంటి? తొంభై వేలా? సరే, వాళ్ళ నాన్నగారు వచ్చినాక వచ్చింది.
నాన్న వచ్చేసాడు, జడేసుకునే టైం కూడా లేదు. ఇప్పుడు ఇంకా రెడీ అయ్యి అంగన్వాడీకి అయితే వెళ్ళాలి. నాన్న కూడా వస్తున్నా అని చెప్పారు. ఇంకా నాన్న వచ్చాక వెళ్తాను అనమాట. టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది, మళ్ళీ వాళ్ళు లంచ్కి వెళ్ళిపోతారు. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. అంగన్వాడీ ఫోన్ చేసింది.
హలో, ఎరా రమ్మంటావా?
అంగన్వాడీ
తొంభై వేలా? సరే, వాళ్ళ నాన్నగారు వచ్చినాక వచ్చింది. ఓకే, సరే. అదే అంగన్వాడి ఆవిడ నాన్న వచ్చినాక రమ్మంటుంది. తంబేయాలంట నువ్వు, లేదంటే నాన్న వెళ్ళినా సరిపోయేది.
తంబా
తంబేయాలంట, అందుకు నిన్ను కూడా రమ్మని చెప్పింది.
దేవుడా,
నాన్న వచ్చినాక వెళ్ళి.
మళ్ళీ ఇప్పుడు కలైగుంట వెళ్ళాలి కదా. ఏం మొన్నటి వరకు ఫోన్ చేసి రమ్మనలేదుగా నన్ను, మళ్ళీ ఈసారి ఇంటి కొత్తగా.
ఒకసారేమో ఇంటికి వచ్చింది కదా, ఒకసారి ఒకసారి హాస్పిటల్ వేసుకుంది.
అదే డెలివరీ అయ్యి ఇంటికి వచ్చాక వచ్చింది.
ఇప్పుడు మూడో మంత్, అందుకు ఈసారి నిన్ను రమ్మను.
నేనే వెళ్ళాలి. నాన్న కాయల నుంచి వచ్చిన తర్వాత నాన్నతో పాటు తీసుకుని వెళ్ళాలి. సరుకులు కూడా ఇచ్చేస్తాందా?
ఇస్తానమ్మ.
ఓకే. నాన్న రాత్రి సంతలోంచి తీసుకొచ్చాడు కదా, అదే ఆటోలో తీసుకెళ్ళి అమ్ముతున్నారు ఒక ఆయన.
చాలా వచ్చినాయి పప్పులు.
కవర్ యాభై రూపాయలు అంట మమ్మీ. బత్తాయిలు, దానిమ్మ, యాపిల్.
జ్యూస్ చేస్తా.
జ్యూస్ చేస్తావా? అంతేలే, జ్యూస్ అయితేనే బెటరు. కాయలుగా తినాలంటే తినలేకపోతున్నాం.
తినలేదు, ఇవైతే చక్క తాగి
ఇంకో కాయ ఉన్నట్టుంది అదిగో.
ఒలుస్తా, అది కూడా ఒలుస్తా.
గింజలు బాగానే ఉన్నాయి కదా.
బాగానే నాలుగు కాయలు.
నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు నాకు డైలీ బీట్రూట్, క్యారెట్, ఇంకా కీరా
అప్పుడు చాలా చాలా పిరుం కదా అప్పుడు.
ఇవన్నీ చేసి జ్యూస్ చేసి ఇచ్చేదానివి కదా, బుడ్డిగాడు కడుపులో ఉండంగా.
ఇప్పుడు చౌకగా ఉన్నాయి. వీటిని జ్యూస్ చేసిస్తానే.
ఓకే. బాగా మెత్తగా పట్టకూడదు, మళ్ళీ గింజ మొత్తం నలిగిపోద్ది కదా.
గింజలు నలిగిపోతాయి చాలు. అలా
జస్ట్ వన్ టైం సరిపోద్దా?
చాలు.
నిమిషం ఊర్లో
చిన్ను చిన్ను బాయ్.
నిమిషం కాడ సెకండ్లో అడుగుతారు.
అంగన్వాడీకి వెళ్దాం, వస్తావా? అమ్మో వస్తావు, కానీ నువ్వు చిన్నపిల్లోడు కదా, ఎలా తీసుకెళ్ళనే? మమ్మీ అయితే నా కోసం దానిమ్మ జ్యూస్ చేస్తున్నారు. మిక్సీ పట్టేసింది కదా, దీన్ని వడపోసుకోవాలి. క్లాత్లో వేసైనా పిండుకోవచ్చు, ఇట్లా గరాటా ఉన్నా పిండుకోవచ్చు. అయినా ఈ స్కాన్లు ఏంటో మమ్మీ, ఫేస్ స్కాన్ అంట, తంబ అంటే ఇవన్నీ కొత్త కొత్తగా పెట్టారు రూల్స్.
ఇదివరకు లేవు. ఫస్ట్ టైం సొంతం చేసేవాళ్ళు, ఇంక మళ్ళీ తర్వాత ఉండేవి కాదు. ఇప్పుడు నెల నెల
మళ్ళీ ఏంటో ఇవన్నీ పెట్టారు. ఎంత జ్యూస్ వచ్చిందో, ప్యూర్ దానిమ్మ జ్యూస్. నువ్వు కొన్ని తాగి నాకు ఇవ్వు. పాపం మనమంటే ఎప్పుడు తాగుతూ ఉంటాం, పేరెంట్స్ అంటే తాగరు కదండి. మనం ఏది తిన్నా ఏది తాగినా అమ్మకైతే ఇవ్వాలి ఫస్ట్. దానిమ్మ చాలా బాగుంది, పుల్ల పుల్లగా తీతీగా. అయిపోయింది, తాగేస్తా. బాగుంది మమ్మీ, ఇంకా కొంచెం ఉంటే బాగుంది అనిపిస్తుంది. బాబేమో ఏడుస్తున్నాడు, ఒక పక్క నేను రెడీ అవ్వాలి, అంటే అంగన్వాడీకి వెళ్ళాలి. చిన్ననేమో ఏడుస్తున్నాడు. నా వచ్చేసాను నాన్న.
ఏం చేస్తున్నా
ఇంకా జడేసు దడుచుకున్నాడా?
పైనకి నేను కాదు
నాన్న వచ్చేసాడు. జడేసుకునే టైం కూడా లేదు. నాన్న నన్ను పిలిచాడు కదా, వీడు భయపడ్డాడు. అయిపోయింది. ఓకే, రెడీ అయిపోయాను. ఇంకా అంగన్వాడీకి అయితే వెళ్తాను. నాన్న తీసుకెళ్తున్నారా?
నాన్నకిచ్చి.
ఓకే, బండి లేకపోతే వచ్చేవాళ్ళం కాదు. అటుకులు అన్నీ వచ్చేసినాయా?
చవా?
నాయన ఎంత బరువు ఉన్నాయి అసలుకి ఎగ్స్.
ఏ-
మేము వెళ్ళేటప్పుడు కవర్ తీసుకుని వెళ్ళా, ఇంకా అందుకే ఆంటీ అట్టపెట్టెలో పెట్టించింది.
ఆహా. అవునా, ఇవన్నీ ఇచ్చారా?
నెక్స్ట్ వీక్ కూడా ఇచ్చేసింది, అందుకే ఎన్ని సరుకులు ఉన్నాయి.
ఆ, పోన్లే. బెల్లం ఏంటి పగిలిపోయింది?
రాగి పిండి వద్దని చెప్పా.
ఇది అటుకులా?
లోపల పెట్టాను, లోపల పెట్టాను వద్దు, లోపల పెట్టాను వద్దు.
చూద్దాం చూద్దాం. అటుకులా?
అటుకుల ప్యాకెట్ ఇది కేజీ అంటే ఇది కేజీ అటుకులు,
ఉమ్, ఉమ్, ఉమ్.
పన్నెండు గుడ్లు, పన్నెండు పదమూడు ఉన్నాయా?
పదమూడుగా, పదమూడు రావాలి లెక్క.
పది పదమూడు గుడ్లు.
ఉమ్, పదమూడు.
ఇంకా endi karjuram ప్యాకెట్,
ఓకే.
బెల్లం. బెల్లం ఏంటి పగిలిపోయింది?
కింద పడిందేమో.
బెల్లం లేదు, ఆమె దగ్గర ఇట్లా రెండు చెక్కలుగా అయిపోయింది.
ఉమ్. అచ్చులే అలా పగిలిపోయి ఉంటాయిలే, అది వాళ్ళ తప్పు కాదులే.
బెల్లం,
కందిపప్పు ఉమ్, కేజీ కేజీ
కందిపప్పు కేజీ అంట, కేజీ కందిపప్పు. ఇంకా ఆయిల్ అర కేజీ,
ఆయిల్ అర కేజీ. ఉమ్, అర కేజీ అది.
అర కేజీ పాల packet, litre litre two litres.
ఆ,
మామూలుగా టూ వీక్స్కి two and half litre packets వస్తాయి.
ఇంకా అర వస్తాయి.
ఇంకొక అర లీటర్ అంటే మనం ఏం క్యాన్ తీసుకెళ్ళలేదు కదా, ఈ హాఫ్ మళ్ళీ నెక్స్ట్ వీక్ హాఫ్ కలిపి ఒక ప్యాకెట్ ఇస్తాను.
అదే ఓకే.
అదేనంట.
ఆహా, బియ్యం అది దారం ఊడిపోయి ఉంటుంది.
బియ్యం
ఉమ్, దారం ఊడిపోయి ఉంటుంది.
ration biyyam అంతే.
ఉమ్, ఓకే.
ఆపేసాము, ఒలిపోయింది దారం, అది ఊడిపోయింది అనుకుంటా.
ఉమ్.
ఏంటి ఆపు, నేను ఆపే. చూడండి ఎన్ని సరుకులు వచ్చాయో.